హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే బెండకాయ చట్నీ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఛానల్లో ఉంది వీడియో. మళ్ళీ ఎందుకు షూట్ చేసి మళ్ళీ పోస్ట్ చేస్తున్నానంటే ఆ వీడియోకి అయితే 60K views వచ్చాయి. అలాగే మంచిగా సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. నా ఛానల్లో అయితే హైయెస్ట్ వ్యూస్ ఉన్నది అది ఒక వీడియోనే. దానికోసం అనేసి సేమ్ వీడియోనే మళ్ళీ వీడియో తీసి మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే బెండకాయ చట్నీ ప్రాసెస్ వచ్చి బెండకాయలు ముందుగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులోకి కావాలంటే ఫస్ట్లోనే టమోటా కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కావాలన్నా సపరేట్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను సపరేట్గా వేయించుతున్నాను. తర్వాత అదే ఆయిల్లోకి బెండకాయలు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఇంకా ఆయిల్ ఉంది కాబట్టి అదే దాంట్లోకి వేసుకొని టమోటా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ కానీ లేకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను రోల్లో నూరుకుంటున్నాను కాబట్టి రోల్ తీసుకుంటున్నాను. దీంట్లో అయితే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా దంచుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే వెల్లుల్లి వేసుకొని ఒకసారి బాగా దంచుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు ముందుగా వేసుకోవడం వల్ల పచ్చిమిరపకాయలు బాగా మెదుగుతాయి. తర్వాత వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సుగా దంచుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసుకొని అది కూడా ఒకసారి బాగా దంచుకోవాలి. ఫైనల్గా అయితే ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకున్న తర్వాత చాలాసేపు దంచనవసరం లేదు, జస్ట్ మిక్స్ అయితే సరిపోతుంది. ఈ బెండకాయ చట్నీకి టేస్ట్ ఈ ఎర్రగడ్డల్లో కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇక్కడ వీడియోలో చూపించడం మర్చిపోయాను. కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా దంచుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.